నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే ప్రవళిక గారు.
సార్, మనము లక్కీ మొబైల్ నంబర్స్ గురించి చాలా చెప్పుకున్నాం కదా.
నమస్తే. Yes yes
అయితే ఈరోజు ఇంకొక లక్కీ నంబర్ గురించి మన కిరణ్ టీవీ ప్రేక్షకులకి ఒక్కసారి తెలియజేయరా?
okay yes yes friends, I'm Baba Prasad Win, numerology expert and money power coach. Yes friends, lucky mobile number ఎప్పుడైనా మిరాకిలే మనకి. సో కాకపోతే కొన్ని నెంబర్స్ మీకు చాలా ప్రభావితం చూపించే నెంబర్ గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఎప్పుడైతే కొంచెం టైం కేటాయించండి, ఎట్టి పరిస్థితుల్లో మీ నెంబర్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ యొక్క టోటల్ ఏముందో ఒక్కసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అవసరం. ఎందుకంటే ఇది మెరాకిల్ అండ్ ట్రెండింగ్ సబ్జెక్ట్. మన మొబైల్ నెంబర్ కనుక సరిగ్గా లేకపోతే మనం దూసుకపోలేము. ఉంటాం, నో ప్రాబ్లం, కానీ దూసుకపోలేము. ఇప్పుడు మనకి దూసుకుపోవటం కావాలి, ఒట్టిగా ఉండటం కాదు, ముందుకు ఎలా దూసుకుపోవాలో కావాలి. కాబట్టి మీ నెంబర్ని ఒక్కసారి టోటల్ చేయండి. ఎప్పుడైతే మీ మొబైల్ నెంబర్ టోటల్ మీ మొబైల్ నెంబర్ టోటల్ యాభై ఐదు వస్తుందా చాలా బాగుంటుంది, నలభై ఆరు వస్తుందా చాలా బాగుంటుంది, ఓకేనా. తర్వాత మీకు ఇంకా యాభై తొమ్మిది వస్తుందా చాలా బాగుంటుంది, తర్వాత యాభై ఒకటి చాలా బాగుంటుంది, రైట్. తర్వాత అరవై బాగుంటుంది. ఇవి చూసుకోండి ఒకసారి ఈ నెంబర్స్, ఓకేనా. సో మీకు ఎప్పుడైనా ఇంకొక ప్రామాణికం ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు ఒక లక్కీ నెంబర్ ఉంటుంది. ఆ లక్కీ నెంబర్ ఏంటిదో ఒకసారి చూసుకోండి.
ఓకే.
ఎందుకంటే మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ని కనుక మీరు చెక్ చేసుకోలేకపోతే మీ నెంబర్ ఎవరు చెక్ చేయలేరు వాస్తవంగా.
ఓకే.
ఎస్, కాబట్టి లక్కీ మొబైల్ నెంబర్ ఇంకా చాలా ప్రామాణికాలు ఉన్నాయి. దీంట్లో మీకు నాలుగు ఐదు ఆరు స్థానాల సున్నా ఉంచుకోవద్దు. ఎందుకంటే నాలుగు అంటే కుబేరుడు, ఐదు అంటే బిజినెస్, ఆరు అంటే మనీ ఫ్లో నెంబర్. ఆ ప్లేస్లో జీరో ఉంటే మీరు కూడా జీరో ఉంటారు, అంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ జీరో ఉంటుంది.
ఓకే.
బ్యాంక్ బ్యాలెన్స్ జీరో ఉంటే జీరో అన్నట్టుగా మేడం. డబ్బులు ఉంటే ధనం మూలం ఇదం జగత్.
అవును.
ఈ ప్రపంచంలో డబ్బులు ఉంటేనే ఏదైనా మనం చేయగలం. కాబట్టి డబ్బులు ఉన్నాయా లేవా చూడాలంటే మీ మొబైల్ నెంబర్ చూస్తే చెప్పేస్తాం మేము, ఆటోమేటిక్గా చెప్పేస్తాం.
ఓకే. <laughs>
ఎస్, ఖచ్చితంగా చెప్తాం. ఎందుకంటే మొబైల్ నెంబర్ అన్నిటికీ ప్రామాణికం. అది ఇక్కడ ఉంటే వైబ్రేషన్ వేరే విధంగా ఉంటుంది, పక్కన ఉంటే వేరే విధంగా ఉంటుంది.
ఓకే.
అంత పవర్ఫుల్ ఉండే నెంబర్ మొబైల్ నెంబర్. కాబట్టి దయచేసి మీ మొబైల్ నెంబర్ని ఒక్కసారి చెక్ చేయండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఒక్కసారి చెక్ చేయండి. ఎందుకంటే అది మీకు కన్వర్టెడ్గా ఉందా లేదా, అది మీకు లింక్డా కాదా, అది మీరు చూసుకోండి ఒకసారి. అంటే ఆధార్ లింకు, పాన్ లింకు కాదు, మీ జీవితానికి అది లింక్ అయి ఉందా లేదా అది తెలవాలి మెయిన్.
ఓకే.
సో ఈ టోటల్స్ ఉన్నాయా లేవా చూసుకోండి ఒకసారి.
ఓకే.
ఎప్పుడైతే మీకు టోటల్ డేంజరస్ టోటల్ గురించి మనం చెప్పాం ఇంకో ఇంతకుముందు, నలభై ఎనిమిది, ముప్పై ఎనిమిది, యాభై ఎనిమిది, నలభై నాలుగు, ముప్పై ఆరు, అరవై తొమ్మిది, అరవై మూడు ఇలా వచ్చాయి, చాలా ఇబ్బందికరంగా ఉంటాయి అని చెప్పడం కూడా జరిగింది. కానీ ఈ నెంబర్స్ ఉన్నప్పుడు మీకు వైబ్రేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఒక్కసారి ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ మీ మొబైల్ నెంబర్ని టోటల్ చూడండి. టోటల్ చూస్తే మీకు అర్థమైపోద్ది ఈ నెంబర్ ఎలా ఉందో. ఇంకా కొన్ని ప్రామాణికలు ఉన్నాయి. నాలుగు ఐదు స్థానాలు సున్నా ఉండొద్దు, లాస్ట్లో ఫోర్ ఫైవ్ సిక్స్ పెట్టుకోండి, లేదంటే ఫైవ్ సిక్స్ పెట్టండి, ఫోర్ సిక్స్ పెట్టండి, సూపర్గా ఉంటుంది. స్థానాలని జాగ్రత్తగా ఉంచండి. మొబైల్ నెంబర్ మన యూనివర్స్లో ఉన్న నవగ్రహాలకు లింక్ అయి ఉంటుంది అనే విషయం మర్చిపోవద్దు. ఎందుకంటే ఫోన్ నేను మీకు చేయగానే ఏమంటే మీకు రాదు ఫోను. శాటిలైట్కి వెళ్ళి అక్కడ నేను రీసెర్చ్ చేసి నేను ఎక్కడున్నాడు, ఈ నెంబర్ ఉందా లేదా, అసలు వాస్తవం కాదా అని చెప్పి సెర్చ్ కొట్టి, లేదనుకో this number is not available అంటది, అవునా కదా?
అవును. ఓకే.
లేదా మీరు అందుబాటులో లేదనుకోండి, వైబ్రేషన్ క్యాచ్ కావట్లేదు, మీ ఫోను రీచబుల్ ఏరియాలో లేదు, ఏంటి వైబ్రేషన్లో లేదు అని అర్థం. ఆ వైబ్రేషన్లో లేదు, దానికి సంబంధించిన వైబ్రేషన్కు అందుబాటులో లేదు. అప్పుడు ఏం చెప్తుంది?
ఓకే.
ఈ నెంబర్ not available, లేదా స్విచ్ ఆఫ్ చేసిండు, అందుబాటులో లేదు. ఎట్లా తెలుసుకుంటుంది అది? శాటిలైట్కి వెళ్ళి అక్కడి నుంచి నీకు రివర్స్ వచ్చి నీ దగ్గర నుంచి తెలుసుకొని మళ్ళీ పైకి వెళ్ళి చేసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇంత ప్రాసెస్ నడుస్తుంది మొబైల్లో.
అవును.
కాబట్టి మరి ఇది యూనివర్స్కి వెళ్ళి వస్తుందనంటే మనల్ని గుర్తిస్తున్నట్టుగా, కాబట్టి మనం కూడా గుర్తించబడి ఉండాలా వద్దా? ఎస్ ఫ్రెండ్స్, అందుకనే మీ మొబైల్ నెంబర్ని కరెక్ట్గా చెక్ చేసుకోండి. అది మీకు అనుకూలంగా ఉన్నదా లేదా, మీ లక్కీ నెంబరా కాదా చూడండి ఫస్ట్. అందులో ఏదైనా డిఫెక్ట్ ఉందా లేదా చూడండి.
ఓకే.
ఇంకా ఏదైనా సమాచారం కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి. తర్వాత మీ ఇప్పుడు మంచి ఆఫర్ కూడా నడుస్తుంది. మనం ఉగాది అంతా ముందు నుంచి ఆఫర్ నడిపిస్తున్నాం.
అవును.
నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మీ lucky mobile number అరేంజ్ చేస్తున్నాం.
ఓకే.
అది కూడా ఉపయోగించుకోండి, చాలా అద్భుతంగా.
సో ఇప్పుడు ఇది అంటే జన్మకుండలి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఇంకా ఈజీ అయిపోద్ది కదా సార్?
ఇది మనం సూచిస్తాం, ఈజీ సూచిస్తాం. మీరు ఏ నెంబర్ తీసుకోవాలనేది మనకి ఈజీగా తెలిసిపోద్ది.
ఈజీగా తెలుసుకోవచ్చు. అవును.
సో జన్మకుండల రిపోర్ట్ కూడా తీసుకోండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో మీరు చాలా అద్భుతమైన రహస్యాలను తెలుసుకోవచ్చు. మీకు దీన్ని తీసుకుంటే మొబైల్ నెంబర్ ఏది పెట్టుకోవాలో తెలిసిపోద్ది ఆటోమేటిక్గా, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏది పెట్టుకోవాలో తెలిసిపోతుంది, వెహికల్ నెంబర్ ఏది పెట్టుకోవాలో తెలిసిపోతుంది, మీకు ఇంకా మీ నేమ్ నెంబర్ ఏది పెట్టుకోవాలో తెలిసిపోతుంది.
అవును.
సో చాలా రహస్యాలు వచ్చేస్తాయి దాంట్లో.
ఓకే.
కాబట్టి జన్మకుండల రిపోర్ట్ను కూడా ఉపయోగించుకోండి. అలాగే మొబైల్ నెంబర్ను కూడా పర్ఫెక్ట్ మొబైల్ నెంబర్ని తీసుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. It is very wonderful opportunity. Kiran T V యాజమాన్యం ద్వారా మనం సమర్పిస్తున్న ఈ ఆరు వందల తొంభై తొమ్మిది చాలా వాల్యుబుల్, చాలా అంటే చాలా వాల్యుబుల్.
ఓకే.
చాలామంది తీసుకుంటున్నారు, చాలామంది మిత్రులు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. సో మీరు కూడా తీసుకోండి, అద్భుతంగా దీని రహస్యాలను తెలుసుకొని దూసుకోపోండి.
Okay sir, thank you so much.
Yes
అంటే ఎన్నో లక్కీ నంబర్స్ గురించి చెప్పారు, ఈరోజు ఇంకొన్ని లక్కీ నంబర్స్ గురించి తెలియజేశారు.
yes
Thank you so much sir.
thank you, thank you Pravalika.
Okay, చూసారు కదా, మీరు గురువు గారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Yes, thank you everyone.